నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా ఫిర్జాదిగూడ జేపీ హాస్పిటల్లో దారుణం. వైద్య వికటించి అజయ్ యువకుడు మృతి. వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ బంధువుల ఆందోళన. గతంలోనూ ఈ ఆసుపత్రిపై అనేక ఆరోపణలు. హాస్పిటల్ను వెంటనే మూసివేయాలంటూ హాస్పిటల్ ముందు కుటుంబ సభ్యుల ఆందోళన. న్యాయం జరిగేంత వరకు అక్కడి నుంచి కదలమంటున్న కుటుంబ సభ్యులు. మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ కార్పొరేషన్ పరిధి జేపీ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. మహబూబాబాద్ ప్రాంతానికి చెందిన అజయ్ అనే యువకుడు కండ్లు తిరిగి పడటంతో బంధువులు, కుటుంబ సభ్యులు ఫిర్జాదిగూడ కార్పొరేషన్లోని జేపీ హాస్పిటల్ కు తీసుకుని వచ్చారు. ఆ పరీక్షలు ఈ పరీక్షలు అంటూ రెండున్నర లక్షల రూపాయలు కట్టించుకుని చివరకు సదరు మృతి చెందాడని ఆసుపత్రి వర్గాలు సమాచారం ఇచ్చారు. ఇప్పటి వరకు బాగానే ఉన్నాడని చెప్పిన ఆసుపత్రి యాజమాన్యం ఇప్పుడు చనిపోయాడని చెప్పడంతో షాక్ గురైన బంధువులు, కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు.
సపోర్ట్ చేస్తాడు, ఫుల్ సపోర్ట్ చేస్తాడు అని చెప్పాడు. ఏజ్ థర్టీ వన్ అజయ్ది యాక్చువల్లీ అనేది.
అజయ్ ప్రాపర్ ఎక్కడ?
సో వీళ్ళకి ఇక్కడ ఎవరు లేరు అనుకొని ఆయన డాక్టర్ చేసేసి వెళ్ళిపోయాడు. సో ఇప్పటివరకు అయితే ఏం జస్టిస్ లేదు, ఏం లేదు. ఇప్పటివరకు బాడీని కూడా చూడనియట్లేరు మమ్మల్ని.
అసలు అజయ్
సడన్గా పడిపోయాడు ఆయన. ఆయన ఏం చేశాడంటే ఇంట్లో ఉన్నాడు ఉన్నాడు సడన్గా పడిపోయాడు. ఫస్ట్ టైం ఇప్పుడు ఏం కాలేదు. కాబట్టి ఇక్కడికి వచ్చినాం, వచ్చి న్యూరో చూసాం. హెడ్లో ప్రాబ్లం ఉంది అంటే అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు డాక్టర్, అన్ని యాక్సెప్ట్ చేసాం. సర్జరీ అయింది, సర్జరీ ఓకే అన్నారు, అన్నీ అయిపోయింది. సర్జరీ అయిన నెక్స్ట్ డే అదే క్రిటికల్ ఉన్న పేషెంట్ని బయటికి తీసుకెళ్లారు. అసలు నార్మల్ అట్లా ఎట్లా తీసుకెళ్తారో తెలియదు. చెప్పాలి, మాకు చెప్పాలి, ఇంటిమేషన్ లేదు, ఏం లేకుండానే అన్నీ చేసినారు.
వాళ్ళు తెలివితో మనం ఏమైనా చేస్తే వాళ్ళంతా టీం చేస్తారు హాస్పిటల్ వాళ్ళు. మనం ఒక్కటి కూడా చిట్టు చీమ చిట్టు కూడా హాని.
డాక్టర్లని, అక్రమ డాక్టర్లని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. పారిపోయిన భార్గవ్ అంటే రావాలి. పారిపోయిన భార్గవ్, పారిపోయిన ఎండి భార్గవ్, పారిపోయిన ఎండి భార్గవ్. We want justice. We want justice. We want justice. We want justice. పారిపోయిన ఎండి భార్గవ్, పారిపోయిన ఎండి భార్గవ్, పారిపోయిన ఎండి భార్గవ్, పారిపోయిన ఎండి.
ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంది?
ఆయనకు న్యాయం చేయాలన్న, వాళ్ళ తల్లి చేయాలి. ఆయనకు భర్త లేడు, వాళ్ళు ఎట్లా బ్రతకాలి, ఏం చేయాలి? ఆయన యంగ్ ఏజ్ పిల్లవాడు, ఏజ్ పర్సన్ కాదు, ఏమన్నా రోగాలు కూడా లేవు కదా ఆయనకు. Young person, young person body ఎందుకు సహకరించదు? మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేసిర్రు ఇట్లా? ఏజ్ పర్సన్ కాదు కదా ఆయన.
అసలు అంత పెద్ద ఆపరేషన్ ని ఒక చిన్న దెబ్బ తాకినట్టు కుట్లేసేసి అంత చిన్న దెబ్బ లెక్క ట్రీట్ చేసిండు. ఒక బ్రెయిన్ సర్జరీ అయిన పేషెంట్ ని ఆయన ఎంత కేరింగ్ గా ఐసీయూలో పెద్ద పెద్ద హాస్పిటల్ ఎట్లా ట్రీట్ చేశారు. ఒక సిటీ స్కాన్ లేని హాస్పిటల్, ఒక పర్మిషన్ ఉందో లేదో కూడా తెలియదు ఈ హాస్పిటల్కి. అసలు పేషెంట్ ని ఒక చిన్న అంబులెన్స్ లా వితౌట్ ఏసీ, ఇంత పొల్యూషన్ ఉంది బయట, ఇంత సౌండ్ వైబ్రేషన్స్ తోని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను, పేషెంట్ ని హాస్పిటల్ నుండి బయటికి తీసుకెళ్లడం వల్లనే, సిటీ స్కాన్ వల్లనే ఆ వైబ్రేషన్స్ తోని పేషెంట్ కి ఆయనకి లోపల ఏం జరిగిందో కూడా తెలియదు. ఆయనని తీసుకొచ్చిర్రు, బ- లోపల ఏం జరిగిందో తెలియదు, సింపుల్ గా వాళ్ళు చనిపోయారని చెప్పేసారు. అసలు డాక్టర్స్ బయటికి తీసుకెళ్తారు అసలు పేషెంట్ నార్మల్ గా మనని ఆ పేషెంట్ పేరెంట్స్ కూడా కలవనియరు, టైమింగ్స్ పెడతారు, చాలా కేరింగ్ గా తీసుకుంటారు వేరే వేరే హాస్పిటల్లో. వీళ్ళు సింపుల్ గా వదిలేసి తీసుకుపోయారు. ఆ అంబులెన్స్ ఎట్లా పోయిందో తెలియదు, లోపల ఏమైందో తెలియదు పేషెంట్ కి. తల సర్జరీ చేసిన ఆయనకి చిన్నగా మాట్లాడొద్దని చెప్తారు, దగ్గర తుమ్మొద్దు అని చెప్తారు, గట్టిగా మాట్లాడొద్దు, ఆలోచించొద్దు అని ఇన్ని ప్రికాషన్స్ ఇస్తారు డాక్టర్స్. అట్లాంటిది హాస్పిటల్ నెగ్లిజెన్స్ వల్ల ఒక పేషెంట్ని బయటికి పంపించేసారు. Hundred percent the title is clear, Pakka hospital నుండి పేషెంట్ బయటికి తీసుకెళ్ళారు కాబట్టే పేషెంట్ చనిపోయాడు. మళ్ళీ మార్నింగ్ బిల్స్ కట్టాలన్నా కట్టాలని చెప్పి కట్టడానికి రెడీ అయిన తర్వాత అప్పుడు చనిపోయిందని చెప్తారా?
కట్టించుకుంది.
ఆ, కట్టించుకున్నారు, బిల్స్ కట్టించుకున్నారు. ఆ భార్గవ్ అనే పేషెంట్ నిన్న ఎలాగైతే Bhargav patient M D M D Bhargav M D ఆయన ఎట్లా భరోసా ఇచ్చింది నిన్న, మీ పేషెంట్ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అవుతాడు, మంచిగా ఉంటాడు అని.
చనిపోయిన పేషెంట్కి వేసారు. MD
అదే భార్గవ్ ఎండి ఇప్పుడు ఎక్కడ ఉండు, పొద్దున్న నుండి వస్తున్నా నేను కోర్టులున్నా ఆడున్నా అంటుండు. ఇంతవరకు ఆ భార్గవ్ రాలే, అప్ స్కాన్లో ఉండు. ఆయన తర్వాత ఏదో విక్రమ్ అంటే ఇంకో డైరెక్టర్, ఆయనను పిలిపిస్తున్నా చెప్పు, ఆయన లేరు. ఇక్కడ చిన్న స్టాఫ్ని ముంగట పెట్టి వాళ్ళతో మాట్లాడిపిస్తున్నారు. సీసీ కెమెరాలలో వాళ్ళు మానిటర్ చేస్తున్నారు, వాళ్ళకి పర్సనల్ మెసేజ్లు పెడుతున్నారు, మా ముందు ఫోన్లు ఎత్తట్లేరు, లోపల మాట్లాడుతున్నారు. దీనికి ఎవరు న్యాయం చేయాలి?
అజయ్ అనే పేషెంట్ని తీసుకొచ్చాము. ఆయన ఈ ఇంట్లో పడిపోయాడు. పడిపోతే ఇక్కడికి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ట్రీట్మెంట్ చేస్తామన్నారు. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ లేదు, అది చెప్పలేదు. చెప్పకుండా ఎండి భార్గవ్ ఏం చేస్తాడంటే, మేము ఎవ్రీ మంత్ ఇట్లాంటివి ఫిఫ్టీ సర్జరీస్ చేస్తాము అని అన్నాడు, బ్రెయిన్ సర్జరీ. దానికి కూడా మేము ఆయన ఎండి చెప్తేనే విన్నాము. విన్న తర్వాత కూడా ఆయన ఏం చేశాడంటే చేపించాడు. మళ్ళీ ఈవినింగ్ వచ్చి డాక్టర్లు అట్లే చెప్తారు, ఏం కాదు మంచి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అవుతాడు అని చెప్పాడు. చెప్పిన భరోసాతో మేము ఉన్నాం. సర్జరీ అయిన నెక్స్ట్ డే అదే పేషెంట్ వెంటిలేషన్ వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ని తీసుకెళ్ళి మళ్ళీ బయట టెస్టులు చేయించారు. వీళ్ళ దగ్గర ఆ సిటీ స్కాన్ చేయించారు. ఇక్కడ వీళ్ళ దగ్గర ఆ ఎక్విప్మెంట్ కూడా లేదు. కావాలనే చేశాడు. ఇది మెడికల్ ఆయన భార్గవ్ చేసిన చాలా పెద్ద తప్పు. ఆయన ఈరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి చనిపోతే సెవెన్ ఓ క్లాక్ మాతో టెస్టులు చేయించినారు బాడీకి. ఆయన నిన్న చనిపోయిందా ఇప్పుడు చనిపోయిందా కూడా తెలియదు. ఒక మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి చనిపోయినా అని చెప్పారు. దాని తర్వాత మేము అజయ్ భార్గవ్కి కాల్ చేయడం జరిగింది. సో ఆయన రెస్పాండ్ అవ్వలేడు. ఆయన రెస్పాండ్ అవ్వలేడు అంటే ఆయన తప్పించుకున్నాడు. ఆయన ఆయన చేసినది ఆయన ప్రీ ప్లాన్గా ఇది బిజినెస్ లాగా ఆయనను మర్డర్ చేసినట్టే ఉంది ఇది. ఆయననేమో చేసినారు. ఆయన ఫస్ట్ టైం ఆయన మెడికల్ దాంట్లో ఫస్ట్ టైం వచ్చిండు. అజయ్ అనే పేషెంట్ ఫస్ట్ టైం ఆయన మెడికల్ దానికి వచ్చిండు. ఇంతకుముందు ఎప్పుడు ఏం లేదు, చాలా మంచి పర్సన్ ఆయన, ఏం లేదు. ఫుడ్ యాక్చువల్లీ మేము డాక్టర్స్ క్రిటికల్ అన్నారు.
పోతుంటే కూడా ఫోన్ చేయండి.
సో క్రిటికల్ అన్నప్పుడు మేమేం చేసినామంటే స్పెషల్ న్యూరో వెళ్దామని అన్నాం. అంటే ఈయన భార్గవ్ ఏమన్నా అంటే న్యూరో కూడా మాదే, ఇది కూడా మాదే, మా దగ్గర చాలా పెద్ద ఎక్విప్మెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, మేము చేస్తామని చెప్పారు. వీళ్ళు సర్జరీ అయినా నెక్స్ట్ డే తీసుకెళ్ళేది కూడా మాకు తెలియదు, మాకు చెప్పలే, మమ్మల్ని తీసుకోపోలే, అసలు మాకు చెప్పలే, ఇంటిమేషన్ లేదు, వాళ్ళే తీసుకెళ్లారు, తీసుకొచ్చి పెట్టినారు. ఆయన అట్లా వెళ్ళినందుకే బయట ఇన్ఫెక్షన్ అయ్యా ఏమైందా తెలియదు. సో వీళ్ళ వల్లనే మా అజయ్ చనిపోయాడు, అది మాత్రం వాస్తవం.
అజయ్ ఏం?